ఆ అరుణాచలం లాంటిదే మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక ప్రదేశం ఉందండి. అది మనందరికీ తెలిసిన పేరే, కానీ దాన్ని అరుణాచలంతో మనం ఎవరో మరి ఇప్పటిదాకా పోల్చుకోలేదనుకుంటాను. అదే త్రిపురాంతకం అండి. త్రిపురాంతకం అంటే మాచర్ల నుండి కర్నూలు, గుంటూరు మార్గంలో ఈ త్రిపురాంతకం అనే ఊరు వస్తుందన్నమాట. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన ఈ దివ్య ప్రదేశమే కుమారగిరి కూడా అంటారు. ఇది ఆదిశైలం, అరుణాచలం, కుమారాచలం, లేబ్రాయప్పకొండ అని పేర్లు ఉన్నాయండి. త్రిపురాంతక క్షేత్ర చరిత్ర ఏంటంటే, స్థల పురాణం శ్రీశైలానికి ఇది తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న త్రిపురాంతక క్షేత్ర శైవ క్షేత్రాల్లో ఆలయాల్లో అతి పురాతనమైనమాట. పురాణాల ప్రకారం త్రిపుర సంహారం జరిగిన రాక్షస ఆగమన ప్రకారము శ్రీచక్ర పీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయం ఈ త్రిపురాంతక క్షేత్రం. ఇక్కడ వేద విశ్వవిద్యాలయం నడిపినట్లు శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అంటూ నిత్యం మనం రుద్రం వల్ల వేస్తూ ఉంటాం కదా. ఆ రుద్రంలో ప్రపంచంలో ఏ శివాలయానికి వెళ్ళి పూజ చేయాలనుకున్నా త్రిపురాంతకేశ్వరునికి సంబంధించిన ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. కంపల్సరీగా రుద్రం చదివేటప్పుడు ఈ మంత్రాన్ని మనం తప్పకుండా చదువుతూ ఉంటాం. మహిమాన్వితుడు త్రిపురాంతకేశ్వరుడు త్రిపురాంతకం గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో కుమారగిరిపై త్రిపురాంతకేశ్వర స్వామి స్వయంభూగా వెలిచాడని చెప్పి చెప్తూ ఉన్నారు. ప్రపంచంలో ఏ ఆలయంలోకి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారాల ద్వారానే దర్శనానికి వెళ్తూ ఉంటాం. ఇది రాక్షస ఆగమన ప్రకారం నిర్మించడంతో దక్షిణ ద్వారం అంటే నైరుతి ప్రవేశం నుంచి ఆలయంలోకి ప్రవేశం ఉంటుందన్నమాట. అంటే నైరుతి దక్షిణము నైరుతి మూలలో ఆలయ ప్రవేశానికి ప్రవేశం ఉందిటండి. శ్రీచక్ర ఆకారంలో శక్తిపీఠాల ఆలయాలను నిర్మిస్తుండడం ఆనవాయితీగా కాగా త్రిపురాంతకేశ్వరుని ఆలయం శ్రీచక్ర పీఠంపై నిర్మితం కావడం చేత ఆలయానికి ప్రత్యేక విశిష్టత సంతరించుకుంది. వైష్ణవ శివ ఆచారాల మేళవింపు కలిగిన ఈ ఆలయం శ్రీశైల ఆలయాల కంటే అతి ప్రాచీనమైంది. స్వామి ద్వారం వద్ద ఉన్న ద్వారపాలకులైన భద్రుడు, వీరభద్రుడు శిల్ప నైపుణ్యతకు పెట్టింది పేరు. స్వామికి ఉత్తర వైపుగా సిద్ధేశ్వరి తల్లి డమర్కం చేతపూని భక్తులకు దర్శనమిస్తుందన్నమాట. ఇక్కడి నుంచి శ్రీశైలానికి వెళ్లేందుకు బిల మార్గం ఉంది, అంటే సొరంగ మార్గం ఉంది. పూర్వ మునులు ఈ దారిని ఉపయోగించినట్లు వేదాల్లో పేర్కొన్నారు. ఎటు చూసినా శిల్ప సంపద 7వ శతాబ్దంలోని కాకతీయుల కాలంలో నిర్మాణం జరిగిన అతి ప్రాచీన ఆలయం త్రిపురాంతక క్షేత్రం. ఆలయ పరిసరాల్లో శిల్ప సంపద శోభాయమానంగా దర్శనమిస్తుంది. ఆలయానికి వేసిన రంగులు ఇటీవల తొలగిస్తుండడంతో సహజత్వం కలిగిన శిల్ప సంపదతో పాటు గోడలపై శాసనాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పాపనాశనం, అంగారేశ్వర, మూల స్థానేశ్వర, సోమేశ్వర, ఖడ్గేశ్వర, కన్యసిద్ధేశ్వర, కేదారేశ్వర, మల్లికార్జున, కపిలేశ్వర, గౌరేశ్వర, ఉత్తరేశ్వర ఏకాదశ రుద్రస్థానాల మధ్య త్రిపురాంతకేశ్వరుడు స్వయంభూగా వెలిశాడు. ఈ ఆలయానికి నాలుగు వైపులా ఉన్న సోపానాలు నేడు కనుమరుగయ్యాయి. పాహిమాం బాల త్రిపుర సుందరీదేవి. త్రిపురాంతకేశ్వర స్వామి ఆలయానికి కిలోమీటర్ దూరంలో చిన్న చిదగ్న గుండంలో బాల త్రిపుర సుందరీదేవి వెలిసిందన్నమాట. అంటే నీళ్ల కుండంలో వెలిసింది. లలితా సహస్రనామంలో అమ్మవారికి కాదంబ వనవాసినిగా పిలుస్తారు. సమస్త శక్తి దేవతలకు బాల త్రిపుర సుందరి దేవి ఈ చాలా ముఖ్య దేవత అన్నమాట. ప్రథమ మూలం నిర్గుణాకారంలో అమ్మవారు వెనక్కి తిరిగి ఉంటుంది. దీంతో భక్తుల దర్శనార్థం అమ్మవారికి ముందు మరో విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. చెరువు కట్ట వెంట ఉన్న కాదంబ చెట్లు కాశీలో మాత్రమే ఉన్నట్లు చరిత్ర ఆధారాలు చెప్తూ ఉన్నాయి. త్రిపురాంతకం మరికొన్ని విశేషాలు ఏంటంటే, ప్రాచీన మంత్రం, చైతన్య విద్యలకు ప్రతీక, ఔషధి మూలికల స్థావరం, భ్రమరాంబ మల్లికార్జున నిలయమైన శ్రీశైలానికి తూర్పు ద్వారంగా ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతక క్షేత్రం ఉంది. శైవశక్తాయ క్షేత్రాల్లో అత్యంత ప్రాధాన్యం పొందిన మహిమాన్విత దివ్యక్షేత్రం త్రిపురాంతకం. స్కంద పురాణంలో శ్రీశైల ఖండంలో త్రైలోక్య పావనం తీర్థం త్రిపురాంతకం ఉత్తమం అని చెప్పబడింది. అతి ప్రాచీన క్షేత్రం. మార్కాపురానికి 40 కిలోమీటర్ల దూరంలో, గుంటూరు కర్నూలు మార్గంలో రహదారికి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ త్రిపురాంతక సిద్ధక్షేత్రం అన్నమాట. అనేక యోగులు, సిద్ధులు, తాంత్రికులు ఆవాస భూమి, అనేక దివ్యమైన ఔషధాల నిలయం. రసరత్నాకర, నాగార్జున సిద్ధ తంత్ర మొదలైన గ్రంథాలు దీని ప్రాభవాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. స్వామి ధ్వజస్తంభాన్ని చూసినా పాపాలు పటాపంచలవుతాయి. ఈ దైవ దర్శనం చేస్తే నంది జన్మ లభిస్తుందని విశ్వాసం. త్రిపురాంతక నామస్మరణ ముక్తిదాయకమని పార్వతీదేవి స్వయంగా ఆ పరమశివుడే చెప్పాడనమాట. త్రిపురాంతకం లింగాన్ని తత్పురుష లింగం అని కూడా అంటూ ఉంటారండి. ఈ స్థల పురాణం చాలా ఉంది, తర్వాత ఇంకొకసారి చెప్పుకుందాము. ఇవాళ మన ఆంధ్ర అరుణాచలంగా పిలిచే ఈ త్రిపురాంతకం గురించి మనం అందరం తెలుసుకున్నాము. అందరూ మరి శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. వీలున్న వాళ్ళు, గుంటూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి.